ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం ఎంతటి సంచలనంగా మారిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన దువ్వాడ కుటుంబ వివాదం ఇప్పట్లో ఒక కొలిక్కి వచ్చేలా కనిపించట్లేదు. ట్విస్టుల మీద ట్విస్టులతో రోజుకో టర్న్ తీసుకుంటుంది. పరిష్కారానికి రాదు అనే కన్ఫ్యూజన్ తప్ప ఎలాంటి క్లారిటీ రావడం లేదు. అయితే లేటెస్ట్ గా ఈ దువ్వాడ ఎపిసోడ్లో ఒక పెద్ద ట్విస్ట్ కూడా చోటు చేసుకుంది. వాణి తన పిల్లలు ఇంట్లోకి వెళ్లొచ్చని కోర్టు అనుమతి ఇవ్వడంతో అక్కడికి చేరుకున్న వారికి షాక్ తగిలింది. ఇంటి బాల్కనీలో మాధురి కనిపించడం అవాక్కయ్యేలా చేసింది. మాధురిని ఇంట్లో చూసిన వాణి, ఆమె తరపు బంధువులు ఒక్కసారిగా ఆందోళనకు దిగారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తమను ఇంట్లోకి పంపించాల్సిందే అంటూ అక్కడున్న పోలీసులతో గొడవకు దిగారు. కోపంతో ఇంటి పవర్ కట్ చేసి ఇంటి ముందు కూర్చొని ఆందోళన కంటిన్యూ చేశారు వాణి. ఇక నా ఇంట్లో నేనున్నాను, వాళ్ళెవరూ నా ఇంట్లోకి రావడానికి అంటూ వాణి తీరుపై మాధురి ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇల్లు తనదే అని, దువ్వాడ శ్రీను ఇంటిని తన పేరు మీద రాశారు అని చెబుతూ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసింది. ఇంటి రిజిస్ట్రేషన్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ మాధురి చూపించారు. దీంతో ఆ మధ్య కొన్ని రోజులుగా ఈ వివాదం కాస్త సద్దుమణిగినట్టుగా కనిపిస్తుంది. ఇక తాజాగా దివ్వెల మాధురికి సంబంధించి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒక యూట్యూబ్ ఛానల్ కి ఆమె ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో సదరు యాంకర్ మీ ఫ్యాన్స్ బిగ్ బాస్ కి మీరు వెళ్లాలని కోరుకుంటున్నారు, వెళ్లాలని ఉందా అని ప్రశ్నించారు. దీనికి మాధురి సమాధానమిస్తూ నాకు బిగ్ బాస్ కి వెళ్లేందుకు ఇష్టం ఉందని చెప్పింది. వాళ్ళ మధ్య గొడవకు వాణినే కారణమని, భవిష్యత్తులో ఇదే బంధాన్ని కొనసాగిస్తాను అని తెలిపారు. ఇక యాంకర్ శ్రీనుని హీరో అనుకుని మీరు హీరోయిన్ అనుకుని ఒక డైలాగ్ చెప్తారా అంటే మాధురి సిగ్గులు మొగ్గలు వేసింది. తాను రాజా అని ముద్దుగా దువ్వాడ శ్రీనుని పిలుస్తాను అని తెలిపింది. మరి చూద్దాం, divvala madhuri ఇంట్రెస్ట్ ని బిగ్ బాస్ నిర్వాహకులు ఆలకించి ఆమెను వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్ లోకి పంపిస్తారేమో చూడాలి మరి.